Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం జంగంరెడ్డిపల్లి గ్రామంలో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని, ఆ మైనింగ్ ద్వారా మా గ్రామానికి ముప్పు ఉందని ఆ గ్రామస్తులు ఒక్కసారిగా వరికుంటపాడు హైవేపై రాస్తారోకో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా తాతల తరం నుంచి సుమారు 100 కుటుంబాలు జంగంరెడ్డిపల్లి గ్రామంలో నివసిస్తున్నామని, మా గ్రామానికి ఆనుకుని ఉన్న తిప్పపై కొందరు బడా నాయకులు కన్నేసి అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని, ఆ మైనింగ్ కొనసాగితే మేము తీవ్రంగా నష్టపోతామని, మా పశువులకు చాలా ఇబ్బంది అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని నెలలుగా ఈ తతంగం జరుగుతున్నప్పటికీ పై అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. న్యాయమైన పోరాటం మేం చూస్తుంటే పోలీసులు మమ్మల్ని అడ్డుకోవడం అగమ్య గోచరంగా ఉందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సార్ మీరే మా గ్రామాన్ని కాపాడాలి అంటూ ఆ గ్రామస్తులు వేడుకుంటున్నారు.
అందరూ వస్తారు, అటు కూర్చో పోయి. రే అడ్డలేరు రే అడ్డంలో.
కాపాడండి, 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 కాపాడండి. మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు. కాపాడండి, కాపాడండి, మా ఊరినే కాపాడండి, కాపాడండి, కాపాడండి.
వరికుంటపాడు, భాస్కరాపురం అలాగే జంగారెడ్డిపల్లి గ్రామాలు చూస్తే ఎక్కువగా క్లోరిన్ వాటర్ ఎక్కువగా ఉంది. క్లోరిన్ వాటర్ కారణంగా ఎక్కువగా కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. అదే ఈ మైనింగ్ వస్తే ఇంకా పొల్యూటెడ్ అయ్యి అసలు మనుషులు జీవించే విధంగా జీవించడానికి కూడా చాలా బాధగా ఉంటుంది. అదేవిధంగా ఈ మైనింగ్ నిలుపుదల చేసి మా ప్రాణాలను కాపాడవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారే మమ్మల్ని ఇప్పుడు కాపాడాలి. ఎమ్మెల్యే గారు ఈ వరికుంటపాడు ప్రజలను ఉద్దేశించి ఈ మైనింగ్ నిలుపుదల చేసి మా ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతున్నాం.
మాకు ఆ పక్కన కొండ కిందనే 50 కుటుంబాలు ఉన్నాయి. మాది ఎస్సీ కాలనీ. మాకు ఈ చుట్టుపక్కల పల్లెలు కూడా ఆ కొండ కిందనే బతుకుతున్నాయి. గొర్రెలు, గేదెలు కానీ మేకలు కానీ జీవాలు కానీ మా కొండ ఆదరవా నరసల పోయిందనే మాకు ఆస్కారం లేదు. మాకు చుట్టుపక్కల పైర్లు, మాకు ఆ కొండ ఆస్కారము. ఆ కొండ మైనింగ్ వ్యాపారం మేము చేయనీయము. ఏ దానికైనా మేము రిస్క్ చేస్తాం, ఎంత దూరమైనా పోతాం. ఎవరైనా మమ్మల్ని కనకరించుకొని దీన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
వద్దయ్యా, మా ప్రాణాలు మాకు ముఖ్యము. ఆ పిల్ల జల్ల అంతా ఈ ఊరిని నమ్ముకొని బతుకుతున్నాము. ఎన్నో తరాల తరాల నుంచి ఏడున్నాము. ఎన్ని ఎన్ని కుటుంబాలు ఏడ కాసుకొని ఉన్నారు. అందరినీ చంపేసి వాళ్ళను మైనింగ్ చేసుకోమంటే చేసుకోండి. మేమందరం ఏమైనా చచ్చిపోతాము, ఈ రోడ్లనైనా చచ్చిపోతాం మేమంతా. అందరినీ కావాలనుకుంటే మమ్మల్ని అందరినీ చంపి వాళ్ళు బాగుపడమని చెప్పు. అది
కోరుకుంటున్నాము. మొన్న ఎమ్మెల్యే గారికి అర్జీ కూడా ఇచ్చామని చేతులెత్తి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాము. దయచేసి మా మందు దయ ఉంచి ఈ మైనింగ్ ఆపివేయాల్సి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. పక్కనే శివాలయం ఉంది, ఊరి దగ్గరలోనే ఉంది, జంగారెడ్డిపల్లి ఉంది, వరికుంటపాడు గ్రామాలు ఉన్నాయి, పొలాలు బట్టి అన్ని మొత్తం గబ్బు. దయచేసి ఈ మైనింగ్ ని ఆపవలసి మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము.
రెడ్డిపల్లి, భాస్కరాపురం ఈ మూడు గ్రామాలకి ఈ మైనింగ్ వల్ల చాలా నష్టం జరుగుతుంది. అందువలన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీన్ని రద్దు చేపించి ఈ గ్రామ ప్రజల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన ఏమాత్రం చర్య తీసుకోకపోతే ఈ గ్రామ ప్రజలందరూ కలిసి ఉధృత స్థాయిలో ఈ మైనింగ్ ఆపడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మైనింగ్ ఆపాలి, మైనింగ్ ఆపాలి, మైనింగ్ ఆపాలి.
ఆయన మంచిది. మేము నుంచి ఇదే పార్టీలో కొనసాగుతున్నాం కాబట్టి ఆయన మీద అభిమానంతో ప్రేమతోటి మేము ఎంతో మెజార్టీ గెలిపించుకున్నాము. మా మండలం కూడా మెజార్టీ ఇచ్చింది. కానీ మాకు ఈరోజు మా గ్రామ ప్రజలు 3000 మంది ఉంటే 3000 మంది కూడా వలస వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ గ్రామ సభని పెట్టి గ్రామ సభ దారి దొంగ లేకుండా చెట్టల్లో గుండా సబ్ కలెక్టర్ గారు తీసుకెళ్లి ఏదో గ్రామ సభని పెట్టి ఊర్లో దండోరు లేకుండా జనాలు తెలియకుండా ఏదో చేసుకొని తూతు మంత్రం చేసుకుని వెళ్ళిపోయారు. మేము ఇన్ని రోజుల నుంచి ఇదే పార్టీలో ఇదే ఊర్లో ఉంటున్నాము, ఇదే ఊర్లో ఉంటున్నాము. ఊరి కోసం మేము ప్రాణాలను వదులుతాము, కానీ ఆ తిప్ప మొదలము. ఆ తిప్ప కింద మాకు 100 మీటర్లు కూడా లేకుండా స్కూళ్ళు, చర్చిలు, మనకు ఊరు అదే తిప్పలో విలీనమైంది. కావున మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ తిప్పను వదులుకోము. ఈ తిప్ప కోసం ప్రాణాలే ఇస్తాము. మా ఎమ్మెల్యే గారు కూడా మా సహాయం చేస్తాడని, ఆయన కూడా మేము కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి తెలుగుదేశం కోసం ప్రాణాలు పోగొట్టుకొని, ప్రాణాలతో పెట్టి పోతే డబ్బులు పోగొట్టుకొని, మా పనులు పోగొట్టుకొని ఎంతో ఈ పార్టీ కోసం సేవ చేస్తున్నాం కాబట్టి ఆయన కూడా మమ్మల్ని ఆదరిస్తాడని, మమ్మల్ని గుర్తిస్తాడని, మా కోసం, మా పార్టీ వారి కోసం, లేకుంటే మా గ్రామ ప్రజల కోసం ఈ మైనింగ్ ఆపిస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మరి ఆయన రెండు చేతులు అడుక్కొని దండం పెట్టి కోరుతున్నాం.